నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని ఆకునూరు గ్రామంలో ఫర్టిలైజర్ ఎదుట యూరియా బస్తాల కోసం రైతులు క్యూ లైన్లో నిలబడిన ఘటన ఆకునూరు గ్రామంలో చోటు చేసుకుంది. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అభివృద్ధి చెందుతుందని భావించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓట్లు వేసి గెలిపించుకున్నామని, మరి ప్రజాప్రభుత్వం రైతుల కష్టాలు ఇక్కట్లు పట్టించుకోదా అని ఆవేదన వ్యక్తం చేశారు. లారీ లోడ్లో 230 బస్తాలు వచ్చాయని, 230 బస్తాలలో ఒక రైతుకు 2 యూరియా బస్తాలు ఇస్తున్నారని, మరి ఈ 2 బస్తాల యూరియా ఏ విధంగా సరిపోతుందని, సరిపోవడమే లేదని అన్నారు. ఏఈఓ వంశీ మాట్లాడుతూ 230 యూరియా బస్తాలు వచ్చాయని, రైతులు ఎలాంటి ఆందోళన చెందవద్దని, మళ్ళీ త్వరలోనే యూరియా బస్తాల లోడు వస్తుంది అని తెలిపారు.
వంశీ, నేను వ్యవసాయ విస్తరణాధికారి, ఆకునూరు క్లస్టర్లో పనిచేయడం జరుగుతుంది. సైదాపూర్ మండలానికి సంబంధించినటువంటి ఆకునూరు ఎఫ్పిఓకి ఈరోజు 230 యూరియా బస్తాలు రావడం జరిగింది. రైతులకు సజావుగా పంపిణీ కూడా చేయడం జరిగింది. ఎటువంటి ఇబ్బంది లేకుండా, అంటే రైతులు వచ్చిన వాళ్ళు వచ్చినట్టు తీసుకొని వెళ్ళడం జరిగింది. మళ్ళీ కూడా యూరియా త్వరలోనే మన వివిధ సొసైటీలకు కూడా వస్తుంది. రైతులు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వ్యవసాయ శాఖ తరఫున తెలియజేయడం జరుగుతుంది.